ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని రద్దు చేసే వరకు ఉద్యమాన్ని ఆపేది లేదంటూ మాల మహానాడు జాతీయ అధ్యక్షులు ఆర్ఎస్ రత్నాకర్ కాకినాడ కలెక్టర్ కార్యాలయం వద్ద నిరాహార దీక్ష చేపట్టారు. శుక్రవారం కాకినాడ కలెక్టర్ కార్యాలయం వద్ద ఎస్సీ వర్గీకరణ రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ నిరాహార దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా రత్నాకర్ మాట్లాడుతూ మాల కులస్తులు ఏమీ చేయలేరనే ఉద్దేశ్యంతో ప్రభుత్వాలు వర్గీకరణను చట్టబద్ధం చేసేందుకు ప్రయత్నిస్తున్నాయని అన్నారు. ఇప్పుడు మాల కులస్తులు స్పందించకపోతే భవిష్యత్తులో మాల జాతి అనేది అంతరించిపోయే ప్రమాదం ఉందని రత్నాకర్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఫోటోలతో పెద్ద ఎత్తున నినాదాలు చేశారు.
దళితుల ఐక్యత, ఎస్సీ వర్గీకరణ వెంటనే, ఎస్సీ వర్గీకరణ వెంటనే. Chandrababu, Modi, TDP, YCP, Janasena, BJP, Congress, Congress. SC వర్గీకరణ వెంటనే, ఎస్సీ వర్గీకరణ వెంటనే. తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా, అక్క చెల్లెలారా, అన్నదమ్ములారా, అన్ని రాజకీయ పార్టీలు మాల సామాజిక వర్గం మీద కక్ష కట్టేసి ఎస్సీ వర్గీకరణ ముసుగులో మన కులాన్ని తొక్కేస్తా ఉన్నాయి. ఇది చాలా అన్యాయం. ఇది ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాలకు న్యాయం చేసే ప్రక్రియ కాదు. మాదిగలకి మనల్ని అందరినీ బూచిగా చూపించి మాల సామాజిక వర్గాన్ని తొక్కేస్తా ఉన్నాయి. మనం అంబేద్కర్ వర్ధంతి, జయంతి, అంబేద్కర్ విగ్రహం ఎప్పుడైనా పగలగొడితేనో, శవం దొరికితేనో బయటకు వచ్చి మాలలు గొడవ చేస్తారు తప్ప అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా వీళ్ళు ఎప్పుడు పోరాటం చేయరు, రోడ్డు మీదకి రావని చెప్పేసి రాజకీయ పార్టీలన్నీ అనుకుంటా ఉన్నాయి. ముఖ్యంగా మన గురు శిష్యులు అపూర్వ సహోదరులైనటువంటి చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి అనుకుని దేశంలో ఎక్కడా లేనటువంటి ఎస్సీ వర్గీకరణను వాళ్ళు ఇచ్చినటువంటి ఎలక్షన్ హామీలన్నీ పక్కన పెట్టేసి ఏదో కొంపలంటుకుపోయినట్టుగా ఇమీడియట్గా ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని చేసేసి మన మీద రుద్దేస్తా ఉన్నారు. మిత్రులారా, ఇకనైనా కళ్ళు తెరవండి, బయటికి రండి, రోడ్లపైకి వచ్చి శాంతియుతంగా పోరాటం చేయండి. లేకపోతే మాల సామాజిక వర్గం ఉందా సచ్చిందా, లేకపోతే వీళ్ళు చేసే చట్టాలన్నీ నిజమైన మిగతా కులాల వర్గాలన్నీ అనుకుంటున్నాయి. కాబట్టి బయటికి రండి, కళ్ళు తెరవండి, పోరాటం చేయండి. లేకపోతే అనగనగా చరిత్ర చెప్పుకున్నట్టుగా అనగనగా ఒకనొకప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్లో తెలుగు రాష్ట్రాల్లో మాల జాతి ఉండేదని చెప్పుకునే చరిత్రగా మిగిలిపోతామని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అలాగే తెలంగాణలో మరి ఆంధ్రాలో ఉన్నటువంటి మాల సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా చిన్న చిన్న పదవుల కోసం, చిల్లర కోసం కక్కుర్తిపడి మాల సామాజిక వర్గాన్ని అమ్మేశారు. రాష్ట్ర నాయకులు, దేశ నాయకులు అందరూ కూడా మిత్రులారా భయపడి ప్రభుత్వానికి బొక్కలోకి దూరిపోయారు. ఇకనైనా మీరు కళ్ళు తెరిచి బయటికి రండి, లేకపోతే మన ఊరికి ఉండదని చెప్పేసి కోరుకుంటూ doctor Ratnakar, national president for rocks and Mala Mahanadu. జై భీమ్.